లహరి కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తూ శరణ్య దర్శన్కి విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది. ఇక ఈ విషయం ఎవరికి చెప్పకుండా తనలో తానే ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఆనంద భైరవి కూడా శరణ్య ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటుంది. ఏరి కోరి శరణ్యను దర్శన్కి భార్యగా తీసుకువచ్చింది ఎందుకేనా, ఇలా నా కళ్ళ ముందే వాళ్ళిద్దరూ విడాకులు తీసుకొని విడిపోవడానికేనా అని చెప్పి ఆనంద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఒకవైపు కూతురు జీవితం చూస్తే ఇలా ఉంది, మరోవైపు దర్శన్ జీవితం చూస్తే ఇలా అవుతుంది. అసలు తల్లిగా నేనుండి కూడా వాళ్ళ జీవితాలను చక్కదిద్దలేకపోతున్నాను అని చెప్పి ఆనందభైరవి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క రాజేశ్వరరావు కూడా ఆనందభైరవిని అపార్థం చేసుకుని తనతో సరిగ్గా మాటైనా మాట్లాడకుండా పక్కకు తిరిగి పడుకుంటాడు. ఇక దాంతో ఆనందభైరవి ఆ రాత్రంతా కూడా నిద్రపోకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే రాజేశ్వరరావు దర్శన్ని పిలుస్తూ ఉంటాడు. దర్శన్, దర్శన్, లాయర్ గారితో నేను మాట్లాడేశాను, ఆయన మన కోసం వెయిట్ చేస్తున్నారు. నువ్వు శరణ్య ఇద్దరు కూడా అక్కడికి రావాలి. విడాకుల పేపర్స్ మీద సంతకం చేసేస్తే ఇక మీ విడాకుల ప్రాసెస్ ముందుకు వెళ్తుంది అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటారు. ఇక దాంతో శరణ్య, అలాగే మామయ్య గారు, నేను కూడా దర్శన్ గారికి విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నేను నా లగేజ్ కూడా సర్దేసుకున్నాను. విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టగానే ఇక నేను ఈ ఆనంద నిలయం వదిలి అట్నుండటే మా పుట్టింటికి వెళ్ళిపోతాను, ఇక జీవితంలో ఇక్కడికి రాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వసే శరణ్య, ఇదే కదనే ఇన్ని రోజులుగా నేను కోరుకుంది. నువ్వు కనుక ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతే అప్పుడు ఇక ఈ ఆస్తి మొత్తానికి నేనే వారసురాల్ని అవుతాను అని చెప్పి అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద రాజేశ్వరరావుతో, ఏవండి ఒక్క నిమిషం ఉండండి, ఈ సమస్యని నేనే పరిష్కరిస్తాను అని చెప్పి శరణ్య నాతో రా అని చెప్పి శరణ్య చేయి పట్టుకొని గదిలోకి తీసుకొని వెళ్తుంది. శరణ్య, ఏమైంది నీకు? ఉన్నట్టుండి ఎందుకు ఇలా మారిపోయావు? ఇది నువ్వు కాదు, కావాలని నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు కదా, ఎవరి కోసం ఇదంతా చేస్తున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అత్తయ్య గారు నేను ఎవరి కోసం ఇలా చేయడం లేదు, నా జీవితం కోసమే చేస్తున్నాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దర్శన్ గారిలో వచ్చిన ఈ మార్పు శాశ్వతంగా ఉంటుందన్న నమ్మకం నాకు లేదు. గతంలో కూడా ఆయన ఇలాగే మారిపోయినట్టుగా నటించి నన్ను హనీమూన్కి తీసుకుని వెళ్ళారు. అప్పుడు ఏం జరిగిందో మీకు కూడా తెలుసు కదా. అందుకే ఈసారి నేను ఆయన్ని నమ్మదలుచుకోవడం లేదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. శరణ్య, ఈసారి తల్లిగా నేను చెప్తున్నాను, దర్శన్లో నిజంగానే మార్పు వచ్చింది. వాడు నిన్ను ఇష్టపడుతున్నాడే, ఇప్పుడిప్పుడే వాడు నిన్ను ప్రేమించడం కూడా మొదలుపెట్టాడు. అటువంటిది నువ్వు ఈ సమయంలో ఇలా విడాకులు కావాలని అనడం అస్సలు కరెక్ట్ కాదు. రాక్షసుడు లాంటి భర్త మంచిగా మారితే కాపురాన్ని చక్కదిద్దుకోవాల్సింది పోయి నీ కాపురాన్ని నువ్వే బుగ్గిపాలు చేసుకుంటున్నావు. ఒక్కసారి ఎందుకు చెప్తున్నానో వినవే, ఈ అత్తయ్య మాట ఈ ఒక్కసారికి విను, నేను నిన్ను వేడుకుంటున్నాను, దయచేసి దర్శన్తో కలిసుండు అని చెప్పి ఆనంద శరణ్యని బతిమలాడుతూ ఉంటుంది. ఇకప్పుడు శరణ్య, ఇక చాలు ఆపండి అత్తయ్య గారు, నా జీవితానికి సంబంధించిన నిర్ణయం నేను తీసేసుకున్నాను, ఇక ఎవరు ఎన్ని చెప్పినా ఈ విషయంలో నా నిర్ణయాన్ని నేను మార్చుకోలేను అని చెప్పి శరణ్య అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే ఇక శరణ్య ప్రవర్తనకి ఆనంద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత పదండి మామయ్య గారు, మనం లాయర్ గారి దగ్గరికి వెళ్దాము, ఆ తర్వాత ఇక నేను ఎప్పటికీ ఈ గడప తొక్కనని చెప్పి శరణ్య ఇక లోపల ఏడుస్తూ కారులో దర్శన్ రాజేశ్వరరావు గారితో కలిసి లాయర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అలా కారులో వెళ్ళేటప్పుడు అద్దంలో దర్శన్ రూపాన్ని చూస్తూ శరణ్య ఎంతగానో బాధపడుతూ, నన్ను క్షమించండి, నా మాటలకు మీరు ఎంతలా బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను, కానీ నా ఆడపడుచు జీవితం బాగుండాలంటే నేను మీకు విడాకులు ఇవ్వాలట. నేను మీకు విడాకులు ఇవ్వకపోతే అక్కడ అత్తయ్య గారి పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. మామయ్య గారు కూడా ఎప్పుడు అత్తయ్య గారిని ఇన్నేళ్లలో ఒక్క మాట కూడా అనలేదు. అటువంటిది వాళ్ళిద్దరి మధ్య కూడా అపార్థాలు వస్తున్నాయని చెప్పి శరణ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అలా శరణ్య, దర్శన్, రాజేశ్వరరావు వీళ్ళు ముగ్గురు కారులో వెళ్తూ ఉండగా చనిపోయిన మహేష్ రోడ్డు మీద శరణ్యకి కనిపిస్తాడు. ఇక అలా ఫోన్ మాట్లాడుతూ మహేష్ కనిపించడంతో మహేష్ని చూసిన శరణ్య ఆ రోజు రిసార్ట్లో మహేష్ని పాతిపెట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇతన్ని నా చేతులతో నేనే కదా ఆ రోజు రిసార్ట్లో పాతిపెట్టాను, మరి ఇతను ఎలా బతుకున్నాడు అంటే ఇతను బతికి ఉన్నాడనమాట. ఎవరో కావాలని లహరిని ట్రాప్ చేస్తూ అత్తయ్య గారిని, లహరిని అందరినీ కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారనమాట అని చెప్పి శరణ్య, మామయ్య గారు ఒక్క నిమిషం కారు ఆపండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజేశ్వరరావు కారు ఆపడంతో శరణ్య కారు దిగి పరుగులు తీస్తూ ఉంటుంది. శరణ్య ఏమైంది అని చెప్పి దర్శన్ కూడా శరణ్య వెనకాలే పరుగులు తీస్తూ ఉంటాడు. ఇక మహేష్ని పట్టుకున్న శరణ్య, ఏయ్ నువ్వు చనిపోలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో మహేష్ శరణ్యని తోసేసి అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు దర్శన్, రే ఆగురా అని చెప్పి శరణ్య వీడెవడసలు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏమండి ఈరోజు లహరి సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి కారణం వీడేనండి, వీడిని వదలకండి అని చెప్పి శరణ్య దర్శన్తో అంటూ ఉంటుంది. ఇక అలా దర్శన్ శరణ్య ఇద్దరూ కలిసి మహేష్ని పట్టుకొని ఆనందకి ఫోన్ చేసి ఒక చోటికి రమ్మని చెబుతారు. ఆనంద దర్శన్ వాళ్ళు చెప్పిన చోటికి వచ్చిన తర్వాత శరణ్య ఆనందకు మహేష్ని చూపిస్తూ, అత్తయ్య గారు వీడెవడో తెలుసా? లహరి మర్డర్ చేసిందని అనుకుంటున్నారు కదా, మహేష్ వాడే వీడు. ఆ రోజు లహరిని బ్లాక్మెయిల్ చేసి రిసార్ట్కి రప్పించింది వీడే అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. రే, నా కూతుర్నే బ్లాక్మెయిల్ చేస్తావా? అయినా నువ్వు చనిపోయావని ఆ ప్రకాష్ గాడు అంటున్నాడు, మరి నువ్వెలా బతికొచ్చావని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు దర్శన్ శరణ్య వీళ్ళందరూ కలిసి మహేష్ని చితక్కొట్టడంతో, మేడం దయచేసి నన్ను క్షమించండి మేడం, ఇదంతా ప్రకాష్ ప్లాన్. నేను ప్రకాష్ ఇద్దరం కూడా ఫ్రెండ్స్. నేను ఇలా చనిపోయినట్టుగా నాటకం ఆడితే నాకు డబ్బిస్తానని ప్రకాష్ చెప్పాడు. అందుకే ఆ డబ్బు కోసం ఆశపడి ఆ రోజు రక్తం కక్కుకొని చనిపోయినట్టుగా నేను లహరి ముందు నటించాను. నేను నిజంగానే చనిపోయాను అనుకుని లహరి కూడా చాలా భయపడిపోయింది. నేను చనిపోయినట్టుగా ప్రకాష్ ప్రూఫ్స్ అన్నీ కూడా కావాలని క్రియేట్ చేశాడు. తర్వాత శరణ్య నన్ను పాతి పెట్టింది. పాతి పెట్టిన నన్ను ప్రకాష్ కొద్దిసేపటికి బయటకు తీశాడు. అలా నేను అక్కడి నుండి తప్పించుకున్నాను. కానీ మీరంతా కూడా నేను చనిపోయాను అనుకుని లహరి నిజంగానే నన్ను చంపేసిందని అనుకుంటున్నారు. అలా అందరూ అనుకోవాలనే ప్రకాష్ ఇదంతా కూడా క్రియేట్ చేశాడు అని చెప్పి దయచేసి ఇప్పటికైనా నన్ను వదిలేయండి మేడం అని మహేష్ చెప్పడంతో, నిన్ను అప్పుడే వదిలేస్తానని అలా ఎలా అనుకుంటున్నారా? వెంటనే నువ్వు పోలీస్ స్టేషన్కి రావాలి. అక్కడ జరిగిందంతా కూడా పోలీసులకు చెప్పాలి. నా కూతురు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ అయిన తర్వాతే నేను వదిలేస్తాను అని చెప్పి ఆనంద మహేష్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తుంది. ఇక ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో ప్రకాష్ గురించి మహేష్ అన్ని సాక్ష్యాలు కూడా చెబుతాడు. దాంతో పోలీసులు ప్రకాష్ని అరెస్ట్ చేస్తారు. ఇక ప్రకాషే అసలైన బ్లాక్మెయిలర్ అన్న విషయం తెలుసుకొని లహరి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్లో ప్రకాష్ని చెప్పుతో కొట్టి, ఇన్ని రోజులు నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా? నీ వల్ల నేను ఎంత టార్చర్ అనుభవించానో తెలుసా? దేవత లాంటి మా వదిన కూడా నా కోసం మా అన్నయ్యకి విడాకులు ఇవ్వడానికి సిద్ధపడింది అని చెప్పి లహరి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ లహరి, ఏంటమ్మా నువ్వు అనేది అని ఆనంద అంటూ ఉంటే, నేను చెప్పేది నిజమమ్మా, వదిన అన్నయ్యకి విడాకులు ఇవ్వాలనుకుంది నా గురించే, నా జీవితం బాగుండాలని వదిన అన్నయ్యకి విడాకులు ఇవ్వడానికి కూడా సిద్ధపడింది అని చెప్పి లహరి నిజం చెప్పడంతో ఇక ఆనంద శరణ్యని హత్తుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక దర్శన్ కూడా శరణ్యని హగ్ చేసుకొని, సారీ శరణ్య, నీ మంచితనాన్ని మరొకసారి నేను అపార్థం చేసుకున్నాను. నా చెల్లెలి జీవితం బాగుండడం కోసం నువ్వు నీ జీవితాన్ని కూడా త్యాగం చేయాలని చూసావు. నీలాంటి గొప్ప భార్య దొరకడం నిజంగా నా అదృష్టం అని చెప్పి దర్శన్ శరణ్యని హగ్ చేసుకుంటాడు. ఇక తర్వాత ఈ ప్రకాష్ మరెవరో కాదు దర్శన్, సమీరా వాళ్ళ అన్నయ్య. సమీరా వాళ్ళ అన్నయ్య ఎప్పటి నుండో కావాలని లహరిని ట్రాప్ చేస్తూ శరణ్యను నిన్ను విడగొట్టి తన చెల్లిని నిన్ను ఒకటి చేయాలని ప్రయత్నించాడు. ఇప్పుడు ఈ మహేష్ మనకి దొరికాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే శరణ్యకు నీకు అనవసరంగా విడాకులు అయిపోయి ఉండేది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో లహరి ఆనందని హక్ చేసుకొని, నన్ను క్షమించమ్మా, వీడు ఇటువంటి నీచుడని తెలియక వీడి మాయ మాటలకి మోసపోయి వాడిని నేను ప్రేమించాను అని చెప్పి, ఇకపై నువ్వు ఎలా చెప్తే అలా వింటాను, ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి లహరి ఆనందకు చెబుతూ ఉంటుంది. ఇక అలా ఆనంద శరణ్య దర్శన్లను ఒకటి చేసి ప్రకాష్ని కటకటాల వెనక్కి నెట్టేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.